నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది నిన్న సండే తీసిన వ్లాగ్ అండి. నిన్న అసలు ఎన్ని పనులు చేయాల్సి వచ్చిందో, అట్లా జరిగిద్దని కూడా అనుకోలేదండి. ఏవేవో అనుకున్నా, ఏదేదో పని చేశాను అనమాట. మార్నింగ్ లేచి నేను వాకులు చేసి కలాప జల్లి ముగ్గేసుకొని గిన్నెలు రుద్ది బట్టలు తడిపెట్టి పని చేసుకుందామని ఇంక ఇంట్లో పని అలా చేసుకుంటా ఉన్నా. నిన్న మా ఊర్లోనైతే చేపలు పట్టారంటండి. నల్ల చెరువు అంటారు ఆ చెరువులో. అయితే నాతో అయితే మీకు షార్ట్ చేశాను కదా, బావ అయితే చేపలు తీసుకొస్తానని చెప్పలేదు. నేను మామిడి తోటలోకి మార్నింగ్ డైలీ వెళ్తారనమాట, కాయలు ఎట్లా ఉంది తోట ఎట్లా ఉందని చూడటానికి. అట్లానే వెళ్ళారేమో అనుకొని నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నా, ఇంట్లో పని అయితే చేసుకుంటున్నా. ఇంకా బట్టలు తడిపేసి బట్టలు ఉతికి గిన్నెలు అయితే రుద్దేసిన, అన్నం వండా. ఇంకా చింతపండు మినువులు ఉన్నాయండి. చింతపండు తీసుకున్నాం మొన్న వదినోళ్ళ ఇంటి దగ్గర. మా ఊర్లో అయితే చింతపండు కేజీ 100 అండి. మరి మీ సైడ్ ఎంత కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మినువులు అయితే గాజు మినువులు అంటారు కదా, నాటు మినువులు, ఆ మినువులు. ఇంకా టిఫిన్ వేసుకుందామని చెప్పి ఎండబెడుతున్నా చింతపండు గింజ తీయడానికి. ఇంకా మినువులు అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇసురుకు రావాలి, ఇసురు రాయలో చాలా బాగుండిద్ది. మిస్ అవ్వకుండా వీడియోకి లైక్ చేసి పూర్తిగా చూడండి. ఇంకా తోటల నుంచి వెళ్ళి అటు చెరువు దగ్గరికి వెళ్ళి బాగా చెప్పకుండా చేపలు అయితే తీసుకొచ్చారు, బంగారు తీగలంట. ఇంకా చెరువులు అంతా ఈసారి బంగారు తీగలే పట్టారనమాట. అయితే 2 కేజీలున్నర అంట, 2 చేపలు 2 కేజీలున్నర ఉన్నాయి. తెచ్చి క్లీన్ చేసేస్తా కర్రీ చేయమన్నారు. సర్లే అని ఇంకా చేప క్లీన్ చేస్తే చేపలో జన తీశారండి. నేను అనుకున్నా ఈరోజు కర్రీ కొంచెం వండి తర్వాత జన ఫ్రై చేయొచ్చులే అని చెప్పి. ఇంకా చేపలైనా ఏదైనా ఇంట్లో పని పెట్టుకున్నామంటే పండగ వచ్చినా ఇట్లాంటి ఏమైనా నాన్ వెజ్ వండుకోవాలన్నా ఇంట్లో ఊరికే పనే సరిపోతుంది మనకి. ఎంత పని చేసినా కానీ ఇంకా ఎదురు చూస్తూనే ఉంటుంది అనమాట. అయితే తెచ్చారు. ఇంకా సరే తప్పిద్ది అన్నం వండేసాను. ఇంకా కర్రీ కూడా చేసా, దోసకాయ ఎండు చేపల కూర అయితే వండేసిన. సర్లే 10 అయింది ఏం తెచ్చేసరికి చేపలు. సర్లే వండమన్నారు కదా అని ఫిష్ కర్రీ అయితే చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మిక్సీ పట్టుకున్నా. ముక్కలు అయితే చక్కగా సాల్ట్ వేసి క్లీన్ చేసి ఇచ్చారు. ఇంకా ముక్కలు అయితే క్లీన్ చేశారుగా. బంగారు తీగల చేపల పులుసు ఇప్పుడు ఎలా చేశానంటే నేను ఇంకా మనకి సాల్ట్ వేసి క్లీన్ చేసి ఇచ్చిన ముక్కలన్నీ చేపల కూర దాకలో వేసుకొని అల్లము, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు వేయించి మొత్తం ఓవరాల్గా మిక్సీ పట్టి దానిలో వేసేసి మిక్సీ పట్టి అదంతా దానిలో వేసుకొని సరిపడా సాల్టు, ఇంకా పై మసాలా వేరే పట్టుకున్నా. ధనియాలు, చెక్క, లవంగాయలు వేయించి అవి వేరే పై మసాలాకు పట్టుకున్నా. పచ్చి మసాలా అనమాట ఇది. ఇంకా సాల్టు, కారము, సరిపోను పసుపు వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి ఫిష్ కర్రీ. మా పల్లెటూరులో అయితే ఇలాగే వండుతారండి. ఇంకా చాలా రకాలుగా వండుతారు, అయితే మెయిన్ ఇట్లా వండుతారు. అవన్నీ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసి మొత్తం కలుపుకోవాలి.
ముక్కకి మసాలా, ఉప్పు, కారం, పసుపు మొత్తం పట్టేలా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇంకా కొన్ని ముక్కలు తీసానండి. ఓయ్, 2 కేజీల చేప ఒకేసారి వండితే తినేది లేదు, పెట్టేది లేదు, కానీ పిల్లలు ఆగం ఆగం చేస్తారు. అందుకే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం అయితే వండుతున్నా. ఇంకలోపు చింతపండు నానబెట్టుకున్నాం కదా మనం, అది కొత్త చింతపండు ఇందాక ఎండబెట్టాను కదా, అదే. పాత చింతపండు అయితే చేపల కూర పులుసు ఇంకా బాగుంటుంది, కానీ పాత చింతపండు లేదు మా ఇంట్లో, అయిపోయింది. 10 కేజీలు తీసుకుంటా ఎప్పుడు, కానీ ఉండదు. ఎందుకంటే మేము బాగా పులుసులు ఎక్కువ తింటాం ఫ్రెండ్స్ ఫ్రైల కన్నా, అందుకే చింతపండు ఎక్కువగానే కొంటా ఎప్పుడు. పుల్ల పుల్లగా ఉంటే చేపల కూర బాగుంటుంది, అందుకే చింతపండు కొంచెం చూసుకొని పుల్ల పుల్లగా ఉండేటట్టు కర్రీ వేసుకొని మొత్తం అయితే కలుపుకుంటున్నా. అది కూడా అట్లా కలుపుకొని ఇంకొంచెం వాటర్ పడతాయి, ఇంకొంచెం మనం మిక్సీ పట్టాం కదా ఆ గిన్నెలో కూడా వాటర్ పోసి కలుపుకొని, చింతపండు గుజ్జుతోనే వండలేమండి అచ్చం, చింతపండు గుజ్జు వేసి కరెక్ట్గా ఉప్పు కారం సరిపోయిందో చూసుకొని సరిపోను వాటర్ పోసుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీలో కావాలి అంటే గ్రేవీనా పులుసా ఎట్లా కావాలనేది దానికి సరిపోను కలుపుకోవాలి. ఎవరు చేపల కూర చేసినా అంతే అనమాట. ఇంకా మొత్తం అయితే కలిపేసుకొని ఉప్పు చూస్తున్నా, ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి సరిపోయింది. ఇంకొంచెం వాటర్ పోసుకున్నా, ఎందుకంటే కొంచెం పులుసు పులుసుగా ఉంచుదాం అనుకుంటున్నా ఈసారి, గ్రేవీ కాకుండా. కొంచెం వాటర్ పోసుకొని అంతా కలిపిన తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయి పర్ఫెక్ట్గా అనుకున్నాక పైన కూడా ఆయిల్ వేసుకోవాలి. చక్కగా అలా పైన కూడా ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకొని అనుకోండి గ్యాస్ మీద అయితే పెట్టుకున్నా. ఇంకా 11, 10 అయ్యింది. ఇంకా పొయ్యి దగ్గర అయితే ఎండ వచ్చిద్దండి, అందుకే పొయ్యి మీద వండలే, కానీ ఎప్పుడు పొయ్యి మీద వండుతా. దాకా చూసారా, అది పొయ్యి మీద వండి వండి అట్ట అయిందనమాట. పొయ్యి మీదే కూర టేస్టీగా ఉంటుంది. ఇంక ఎండ వస్తుందని చెప్పి పొయ్యి మీద అయితే వండలా. చేపల కూర దాని మీద పెట్టినా ఉడికింది. ఇంకా మీకు షార్ట్ చేసి చూపిస్తాను నేను. ఉడికిపోయింది కర్రీ, దగ్గర పడింది, ఉడుకుతుంది అనుకున్నప్పుడు మసాలా వేసుకొని పై మసాలా. ఇంకా తర్వాత బాగా లాస్ట్కి వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత కొత్తిమీర ఉంది మన ఇంట్లో, పుదీనా ఉంది, అది కూడా కట్ చేసి ఫ్రెష్ పుదీనా అనమాట వేసేసేసి మూత పెట్టిన. ఇంకొంచెంసేపటికి అది మగ్గింది, కూర అయితే రెడీ అయిపోయింది. రైస్ ముందే వండానని చెప్పాను కదా, అదిగోండి చేపల కూర పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఫస్ట్ ఏం చేశాను నేను, పిల్లలకి పెట్టా. పిల్లలు ఉన్నారుగా ఆకలి అవుతుందంటే ముందు పిల్లలకి పెట్టి, నాకు ఇంకా తర్వాత చిన్న చిన్న పనులు ఉన్నాయి ఇంట్లో, అవి కూడా చూసుకొని అప్పుడు నేను తిన్నాను అనమాట. మీకు చూపిద్దామని చెప్పి వీడియో కూడా తీసా. ఇంకా దినేష్కి రోషన్కి అయితే పెట్టేసి అయిపోయింది. వాళ్ళే తిన్న తర్వాత నేను పెట్టుకున్నా. పెట్టుకొని నేను కూడా ఒక పట్టు పట్టాను. చెప్పాను కదా నాకు లో బీపీ అండి, అందుకని ఈరోజు చక్కగా ఘాటుగా కొంచెం చేపల కూర పులుసు పెట్టుకొని తినేసా. 2-3 సార్లు తిన్నా ఇవాళ, దెబ్బకు తగ్గిపోయింది లో బీపీ. ఇంకా చేపల కూర వండి అన్నం తిన్న రెడీగా ఉన్నాం. మా వారైతే వార్త తీసుకొచ్చారు. ఏమనంటే మామిడి తోటలోకి వెళ్ళి ఈరోజు మామిడికాయలు కొయ్యాలన్నారు. ఇంకా తప్పిద్దా, మినువులు చింతపండు ఎండబెట్టే మినువులు విసురుదాం అనుకున్నా, ఏదైతే అది అయిద్దులని అట్లాగే ఎండబెట్టి, అదిగో మా ఇల్లు అండి, అట్లాగే ఎండబెట్టి తోటలోకి అయితే వెళ్ళిపోయాం. ఇంకా మామిడికాయలు కోసి వచ్చిన తర్వాత పొద్దుంటే ఇసురుదాంలే మినువులని తోటలోకి అయితే వెళ్ళిపోయాం. ఇంకా బావ వాళ్ళు కోస్తున్నారు. ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని వెళ్ళిపోయామండి. నలుగురు వెళ్ళాం. ఇంకా వేరే అన్నయ్యని కూడా తీసుకుని వెళ్ళాం. వాళ్ళు కోస్తుంటే మేము ముగ్గురం చెట్ల కింద మామిడికాయలు ఏరి సంచులలోకి వేసి మొత్తం ఒక దగ్గరికి పెట్టాలన్నమాట. ఒక 5 సంచులు కోసామండి నిన్న. అయితే ఇంకా కోస్తున్నారు. అసలు ఎండ మస్తు ఎండ, ఫుల్ ఎండలో వెళ్ళామండి. అసలు బాగా ఎండ వస్తుంది. కొయ్యలేక చెట్ల కింద కొంచెంసేపు నుంచోవడం, కొంచెంసేపు కొయ్యడం. ఇంకా వాళ్ళిద్దరు అన్నయ్య వాళ్ళు కోస్తున్నారు. వీడియో తిప్పేసరికి మన బావ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాడు. అవును ఫ్రెండ్స్, కష్టపడే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి. మాలాంటి రైతు బిడ్డలను కూడా ఒక లైక్ ఇచ్చారంటే ముందుకు వెళ్తాం ఫ్రెండ్స్. ఎప్పుడు ఉన్నవాళ్ళైనా మాలాంటి లేని వాళ్ళని కూడా కొంచెం తీసుకురావడం మీ చేతిలోనే ఉంది. మీ ఆశీస్సులు, మీ ఆదరణ, అభిమానాలు ఎప్పుడు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా కాయలు అయితే కోసిన తర్వాత అన్నీ మూటలు మూటలు మొత్తం ఒక దగ్గరకు చేర్చుకున్నాం. చేర్చుకుని మొత్తం ఒక సంచిలో పోసి అన్నయ్య వాళ్ళు అయితే బావాని అన్నయ్య సంచులు కుట్టి అట్లా కిందకి ఇంకా ఉంచుతున్నారు. ఈవినింగ్ మమ్మల్ని దింపి వచ్చి వాళ్ళు వేసుకెళ్ళాలి అవి. మా వీడియో ఎలా ఉందో ఫుల్ వీడియో చూసి కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా అక్కడ వరకు అయితే మనకి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఈవినింగు 2:30 3 అయ్యింది. ఇంటికి వచ్చినా మళ్ళీ లేట్ అయితే మళ్ళీ పొద్దు ఊగితే అసలే గాలి తోలుతుంది, వర్షం పడేటట్టుంది, ఏమైద్ది అని చెప్పి మినువులు తీసుకొని పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నానండి. అసలు ఇంకా నిన్న అంత మానం సండే అని పేరే కానీ సండే కూడా సెలవు లేదనమాట. అంత ఇబ్బందిగా ఉంది అసలు. ఒకటే పని ఒకటే పని సరిపోయింది నిన్న. ఇంతలోకి లైవ్ పెట్టక్క లైవ్ పెట్టక్క అని అందరూ కామెంట్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. కానీ అట్లా కుదురుద్దండి, ఇంట్లో పనే సరిపోయింది. పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది ఇసిరాయి అంటాం మేమైతే. మరి మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మినువులు ఇసిరేదాన్ని పెద్దమ్మ పెద్దనాన్న కష్టజీవులండి. ఇంకా బుట్టలు వెళ్తారు, ఈత బుట్టలు. సువలు అయితే చేరుతున్నారు ఇద్దరు. ఇంకా నేను కూడా వచ్చి ఇసిరాయి మా ఇంట్లో లేదు, పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది ఇసిరాయ. పెద్దనాన్న చూసారా చుట్టలు అంటండి, చుట్టలు కాలుస్తాడనమాట. చుట్టలాకలు అంటాయి. ఏంటి అంటే వాటిని తూకాకులు అంటారు కదా. ఇసురాయి కింద పెట్టుకున్నాడు. గట్టిగా అయిన తర్వాత చుట్టలాగా చుట్టుకొని చుట్ట కాలుస్తాడంట. మళ్ళీ అవి ఎక్కడ తీసినా అక్కడే పెట్టమ్మా దాని కిందే మళ్ళీ అని చెప్పారు. సర్లే అని ఆకులు అయితే అక్కడ పెట్టి మినువులు వేసి ఇసురుతున్నాను ఫ్రెండ్స్. తిరగలు అంటారు, ఇసురాయి అంటారు, మేమైతే ఇసురాయి అని అంటాం. మరి మీ ఊర్లలో మీరు ఏమంటారండి? మొన్న ఏం జరిగిందంటే అసలు ఈ మినువులు ఒక 10 కేజీలు తీసుకొని మిల్లుకి వెళ్ళానండి, మిల్లు పెట్టేద్దామని. వెళ్తే మిల్లు పట్టారు. ఇవి నాటు మినువులు అవడం వల్ల చాలా చిన్నగా ఉన్నాయి మినువులు. ఇంకా మిల్లులో మినువులు మినువులే పడిపోతున్నాయి, పప్పు సరిగ్గా అవ్వలేదు. అందుకే ఈ ఇబ్బంది అంతా ఎందుకు సంక్రాంతి అప్పుడు పట్టించాను అనమాట. ఇంత చేసే బదులు చక్కగా మనమే మినువులు ఎండబెట్టుకొని ఇసురుకుంటే మంచిగా ఉంటాయి కదా. కొంచెం కష్టంగానే ఉండిద్ది పని, కానీ ఇష్టంగా చేయాలి. ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తే ఏ పనైనా ఈజీగానే ఉంటుంది.
తినాలంటే మంచిగా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినాలంటే కొంచెం రిస్క్ చేయాలి. అందుకే మినుములు అయితే ఇసురుద్దామని డిసైడ్ అయిపోయినా. ఏ టైం అయినా సరే ఇంట్లో పని అంతా చేసుకుని అన్నం తినేసి తోటలోకి వెళ్ళొచ్చి మినుములు ఇసరటం స్టార్ట్ చేసిన. ఉంటాయండి ఒక 4 కేజీలు ఉంటాయి మినుములు. మొత్తం విసిరినండి కూర్చొని. విసిరిన తర్వాత పెద్దమ్మని కొంచెం చెరగమన్నా. చెరగమంటే పెద్దమ్మ ఏమో అన్నం తినాలమ్మ, ఇప్పుడు దాకా ఇంకో బుట్టలో అల్లినము సువ్వలు చీరినము విసరలేనని అంటే సర్లేని వచ్చి రానట్టు నేనే ఇసురుకున్నా. ఇదివరకట్లో పెద్దోళ్ళు అయితే చక్కగా ఇసిరేవాళ్ళు, మనకి ఎవరికి వచ్చిద్దండి. ఇసటం అయిపోయింది. మినుములు కూడా ఇంటికి తెచ్చుకున్నాక చిన్నోడు గోల పెట్టిండేగా, మమ్మీ జనం ఉందిగా చేప జన తీసింగా పొద్దున, చేప జనేయించు చేప జనేయించు అంటే అసలు వాడు నార జలగండి, పట్టుకుంటుంటే అసలు వదలను కూడా వదలరు చిన్నోడు. వాడు ఏదన్నా అనుకుంటే ఆ పని అయిపోవాలా. సర్లే ఇంకేం చేద్దామని చేప జన కూడా ఎంచుతున్నా. అప్పటికే చాలా టైం అయింది, 4:30 5 అవుతుంది. చేప జనేయించి వాడికి పెట్టే ఫస్ట్ పిలిచి సూపర్ అంటే సూపర్ ఉంది అన్నాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Anjali palleturu vlogs. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Bye bye friends.